ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
పెనుమలూరు ఆటోనగర్లో ఆక్టోపస్ సోదాలు నిర్వహిస్తున్నారు. అదుపులోకి తీసుకున్నటువంటి వాళ్ళంతా మావోయిస్టులుగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వీరంతా కూడా ఛత్తీస్గఢ్ నుంచి వచ్చినట్టుగా అనుమానాలు రేకెత్తుతున్నాయి. భారీగా ఆయుధాలను స్వాధీనం చేసుకున్నట్టుగా సమాచారం. మారేడుమిల్లిలో ఎన్కౌంటర్ జరిగిన రోజే పెనుమలూరులో కూడా సోదాలు నిర్వహిస్తున్నారు. ఇక పక్కా సమాచారంతోనే పెనుమలూరులో ఆక్టోపస్ టీం తనిఖీలు చేపడుతోంది. ఒక్కసారిగా భవనాన్ని చుట్టుముట్టి అందరినీ ప్రశ్నించాక 10 రోజుల కిందటే అంతా ఛత్తీస్గఢ్ నుంచి వచ్చినట్టుగా సమాచారం. అడవుల నుంచి షెల్టర్ మార్చారా మావోయిస్టులు అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. వలస కూలీలుగా చెప్తూ ఆటోనగర్లోని ఒక భవనంలో మకాం వేశారు. కూలీలుగా వస్తే ఎవరికి అనుమానం రాదనే ఆటోనగర్లో షెల్టర్ జోన్ ఏర్పాటు చేస్తున్నట్టుగా పోలీసులు గుర్తించారు. హైదరాబాద్ లో ఉన్నటువంటి ఆ బిల్డింగ్ ఓనర్ ఎవరైతే ఉన్నారో అప్పల స్వామిని పిలిపించారు పోలీసులు. భవనం ఎవరికి అద్దెకిచ్చారు, ఎవరు చెప్తే ఇచ్చారు అనే కోణంలో ఆరా తీస్తున్నారు. డాగ్ స్క్వాడ్ తోనూ భవనం అంతా కూడా ఆక్టోపస్ టీం తనిఖీలు చేపట్టింది. మావోయిస్టులు ఆటోనగర్ ని షెల్టర్ జోన్గా ఎందుకు చేసుకున్నారు? విజయవాడలో ఎవరినైనా టార్గెట్ చేసి రెక్కీ చేశారా? విఐపి రూట్ ని మావోయిస్టులు టార్గెట్ చేసుకున్నారా? ఇవాళ ఆక్టోపస్ తనిఖీలో భారీగా ఆయుధాలు స్వాధీనం చేసుకున్న తర్వాత కూడా ఇవన్నీ కూడా అనుమానాలు ఒక్కొక్కటిగా రేకెత్తుతున్న నేపథ్యంలో వీటన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకుని ఆ విధంగా దర్యాప్తు షురూ చేశారు. ఏపీలో ఇంకా ఎక్కడెక్కడ షెల్టర్ జోన్స్ ఉన్నాయనే కోణంలో కూడా దర్యాప్తు జరుగుతోంది. ఇక మారేడుమిల్లి ఎన్కౌంటర్ తర్వాత కీలక విషయాలు వెల్లడించారు లడ్డా. మిగతా వాళ్ల కోసం గాలిస్తున్నట్టుగా తెలిపారు ఇంటెలిజెన్స్ చీఫ్ లడ్డా. పెనుమలూరు ఆటోనగర్ దగ్గర అరెస్ట్ చేసిన అందరినీ రహస్య ప్రాంతంలోకి తరలించి విచారిస్తున్నారు పోలీసులు.